ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచిన వారిలో దాదాపు 60 మందికి ఈసారి సీట్లు లేవని ఇప్పటికే Ys Jagan ఇన్ఛార్జీల మార్పుతో తేల్చేశారు. అలాగే ఇతర పార్టీల తరపున గెలిచి వైసీపీలో ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సైతం పలుచోట్ల టికెట్లు లేకుండా పోయాయి. ఈ నేపథ్యంలో TDP నుంచి వైసీపీలోకి వచ్చిన ఎంపీ కేశినేని నానికి కూడా ఈసారి టికెట్ లేనట్లేనన్న ప్రచారం జరుగుతుంది. దీనిపై ఆయన సోదరుడు Vijayawada పార్లమెంటు TDP ఇన్ఛార్జి కూడా అయిన Kesineni Chinni స్పందించారు. వైసీపీ నుంచి ఈసారి కేశినేని నానికి టికెట్ రాదంటూ చిన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీల మార్పుల నాలుగో జాబితాలో Vijayawada పార్లమెంటు ఇన్ఛార్జిగా కేశినేని నానిని ఎంపిక చేశారు. అయితే ఇప్పుడు తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాల్లో నానికి బదులు ఆయన కుమార్తెకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చిన్ని వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఎంపీ కేశినేని నానికి మతి భ్రమించి ఇష్టానుసారం మాట్లాడుతున్నారని TDP నేత Kesineni Chinni మండిపడ్డారు. కుక్కలకు విశ్వాసమైనా ఉంటుందని, కానీ నానికి అది కూడా లేదన్నారు. ఒకే జాతి పక్షులన్నీ ఒక గూటికి చేరినట్లు సైకోలంతా జగన్ పంచన చేరారని నానిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. వైసీపీలో నానికి ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికే నానికి వైసీపీలో ఎవరూ దొరక్క దేవినేని అవినాష్ అనుచరుడిగా మారిపోయారన్నారు. కేశినేని నానికి వైసీపీలో ఇంకెవరి తోడు దొరకట్లేదన్నారు. ప్రజా జీవితం నుంచి Kesineni Nani కనుమరుగవటం ఖాయమన్నారు.